NOORUDDIN furniture works and interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. ఈరోజు మీకు నేను 11 seater corner sofa, ఒక టీపై, 2 Puffys, ఇవి రేపు ఉదయం ఇన్షాల్లా ఏలూరు సమీపంలో డెలివరీ ఇవ్వబోతా ఉన్నాం. అవి ఏ విధంగా ఉన్నాయి అనేది మనం చూద్దాం. ఇదిగోండి, ఇటు చూస్తే కనుక 4 సీటర్ కనపడతా ఉంది మీకు. 4 సీటర్, ఇది ఒక 4 seater sofa cum bed కనపడతా ఉంది. ఇక్కడ చూస్తే కనుక టీపై, ఇదొక పఫీ, ఇదొక పఫీ అనమాట. Total 11 seater corner sofa, ఒక టీపై, 2 Puffys. వన్ సైడ్ చూస్తే 2 seater sofa cum bed మరియు 2 seater sofa cum bed, అంటే 4 seater sofa cum bed మరియు sofa cum bed కాబట్టి 6 సీటర్ కింద మనం పరిగణించాలి. ఇటు చూస్తే కనుక 4 సీటర్, మొత్తం 6 + 4 10, కార్నర్ ఒకటి, టోటల్ 11 seater corner sofa. ఈ 4 సీటర్లో కంఫర్టబుల్గా 4 పర్సన్స్ కూర్చోవచ్చు. ఇందులో ఈ హ్యాండిల్లో ఉన్నటువంటి స్టోరేజ్ ఆప్షన్ కనుక చూస్తే చిన్న చిన్న ఏదన్నా ఐటమ్స్ పెట్టుకోవడానికి స్టోరేజ్ ఆప్షన్ మరియు వాటర్ బాటిల్ కానీ కూల్ డ్రింక్ బాటిల్ కానీ పెట్టుకునేది కప్ హోల్డర్. వెనకాల ఉన్నటువంటి హెడ్ రెస్ట్ని ఓపెన్ చేసుకుంటే తలాంచుకునేందుకు వీలుగా కంఫర్టబుల్గా ఉంటుంది. మీరు చూసినటువంటి 4 సీటర్లో 4 హెడ్ రెస్ట్ అనేది రావడం జరిగింది. ఇది మళ్ళీ ఇలా క్లోజ్ చేశాను. +2 4 seater sofa cum బెడ్లో open చేసి చూపిస్తాను, ఏ విధంగా ఉంది అనేది మీకు నేను చూపిస్తాను. ఈ 2 సీటర్ ఓపెన్ చేశాను, కమ్ బెడ్ కూడా ఓపెన్ చేశాను. ఈ 2 సీటర్లో sofa cum bed option open చేసిన తర్వాత కాలు చాపుకుని కూర్చునేందుకు కంఫర్టబుల్గా ఉంటుంది. మరియు హెడ్ రెస్ట్ ఓపెన్ చేసుకుంటే తలాంచుకుని కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. ఈ దగ్గర నుంచి కనుక గమనిస్తే ఈ హ్యాండిల్లో ఉన్నటువంటి storage option, mainly storage option అనేది ఈ హ్యాండిల్లో ఉంది. వాటర్ బాటిల్ కానీ కూల్ డ్రింక్ బాటిల్ కానీ పెట్టుకునే కప్ హోల్డర్. ఈ హెడ్ రెస్ట్ని కనుక ఆనుకుంటే తలాంచుకునేందుకు కంఫర్టబుల్గా ఉంటుంది. ఈ హెడ్ రెస్ట్ మళ్ళీ క్లోజ్ చేశాను. 2 సీటర్లో కూడా కంఫర్టబుల్గా ఇలా కాలు చాపుకుని కూర్చునేందుకు 2 సీటర్లో ఉన్నటువంటి sofa cum bed option open చేశాను, అది మీరు చూస్తూ ఉన్నారు. ఈ హెడ్ రెస్ట్ని కూడా ఇలా ఓపెన్ చేసుకుంటే కంఫర్టబుల్గా ఎదురుగా టీవీ ఉంటే టీవీ చూడొచ్చు, మూవీ చూడొచ్చు, కంఫర్టబుల్గా హ్యాపీగా ల్యాప్టాప్లో జాబ్ వర్క్ చేసుకోవచ్చు, కంఫర్టబుల్ ఉంటుంది. ఇది మళ్ళీ క్లోజ్ చేశాను, ఇది నేను క్లోజ్ చేశాను, ఇది కూడా క్లోజ్ చేశాను. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.